అమెరికాలో ఎన్టీఆర్ సినిమా చూసి బయటకు వస్తున్నారట జో బిడెన్. జో బిడెన్ గురించి తెలిసిందే, అమెరికా ప్రెసిడెంట్. ప్రస్తుతం ఎంతో అద్భుతంగా యుఎస్లో ప్రీమియర్ మొదలవడంతో మరి ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అమెరికాలో ఎన్టీఆర్కి సంబంధించిన ఈ తాజా సినిమాపై జో బిడెన్ వ్యాఖ్యలు మరి అందరినీ సైతం ఆశ్చర్యపరుస్తున్నాయి. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఒక విషయం అయితే ఎంతో చక్కగా ఫార్వర్డ్ మోషన్లో కనిపిస్తోంది. సో ntr devara సినిమాని ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే నిర్మించారు. devara సినిమాలో ఇప్పటికే ఎంతో అద్భుతమైనటువంటి ట్రైలర్స్ని రిలీజ్ చేశారు. ట్రైలర్, టీజర్ ప్రేక్షకులకి అంతా కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అభిమానులు కూడా చాలా సంతోషంగా అయితే ఉన్నారు. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపించినటువంటి కథనాల ప్రకారం మరి ఎంతో అద్భుతంగా ఉంది అంటూ చెప్పారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. ఇక ప్రేక్షకులు సైతం ఈ విషయం తెలుసుకుని ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో జో బిడెన్ అయితే ఈ సినిమాని చూసి చాలా సూపర్ అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జో బిడెన్ ఈ సినిమా గురించి చెప్తూ ఇప్పటికే నేషనల్ లెవెల్లో అయితే ఒక స్టార్ హీరో తెలుగు నుంచి వచ్చి మంచి సక్సెస్ని మరి సొంతం చేసుకున్నారు. మరి ఆ స్టార్ హీరో మరి ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం వీర లెవెల్లో అయితే devara మీద ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు మన హీరో. అందుకే దేవరని చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని, devara సినిమా ద్వారా మరి తెలుగు ప్రేక్షకులకి మరొక రేంజ్ ఆఫ్ స్టార్ అయితే అందుతున్నారని, సూపర్ అని నాకు చాలా బాగా నచ్చేసిందని, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ గురించి ఎన్నిసార్లు చెప్పినా సరే మరి ఎంతో సైలెంట్ అయిపోతుంటారు, కానీ నాకైతే చాలా నచ్చేసింది అంటూ చెప్తున్నారట. సో devara సినిమా గురించి చెప్తూ ఎంతో అద్భుతంగా ఉందని కామెంట్ చేసినట్టుగా అయితే సమాచారం.